హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి దిబ్బ రొట్టె అండి. దిబ్బ రొట్టె అంటే మనం ఇడ్లీ పిండిలో చక్కగా గోధుమ రవ్వ వేసుకునండి, కొంచెం సాల్ట్ వేసుకుని నానబెట్టి ఉంచుకుని అందులోనూ ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, నానబెట్టిన కాస్త పచ్చి శనగపప్పు, తురుముకున్న కొబ్బరికాయ వేసి చక్కగా మొత్తం అంతా కలయబెట్టుకోవాలండి. బాగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఈలోగా మనం మూకుడు తీసుకుని మూకుడు గ్యాస్ మీద పెట్టి చక్కగా దాంట్లో సరిపడగా ఆయిల్ పోసండి. అది బాగా కాలే వరకు చూడాలి. బాగా కాలిన తర్వాత మనం బాగా కలుపుకున్నాం కదండి పిండి, చక్కగా అది వేసుకోవాలండి. ఎందుకంటే ఇది చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవారండి, చాలా బాగుంటుందండి. కాకపోతే అప్పుడు మా అమ్మగారు పొయ్యి మీద చేసేవారు. ఇప్పుడు మనకు అన్ని గ్యాస్లు వచ్చేసినాయి కదా, కానీ పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి సిటీలో ఉన్నాం, పల్లెటూరులో అయితే చక్కగా కంపల్సరీ మనకు పొయ్యిలు ఉంటాయి. చూడండి, చక్కగా మనం అలా వేసేసుకునండి చక్కగా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. అటు ఇటు చక్కగా దోరగా కాలనిచ్చుకోవాలి. తాతీగా సిమ్ మీద పెట్టాలండి. ఎక్కువగా మంట మీద పెట్టేసినా కానీ అది తొందరగా ఉడకదు, లోనంత ఉంటుంది. కాబట్టి తాతీగా ఉడకనివ్వాలి. కాకపోతే ఇది పిల్లలకు కానీ చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది, నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి. ఎందుకంటే అందులో మనం కొబ్బరికాయ, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదండి. కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి ఇది, పెద్ద కష్టమేం కాదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. Okay friends, bye.